కౌరవ పాండవుల గురించి. కౌరవులు ధృతరాష్ట్రుని యొక్క కుమారులు. అదేవిధంగా ధృతరాష్ట్రుని తమ్ముడు పాండురాజు. ధృతరాష్ట్రుడు పుట్టుకతోనే గుడ్డివాడు. అయితే గాంధారిని పెళ్లి చేసుకోవడం వల్ల గాంధారి ఎంతో పతివ్రత. ఎందుకొరకంటే భర్త ఈ లోకాన్ని చూడలేదు, పుట్టి గుడ్డివాడు కనుక నా యొక్క భర్త చూడలేని ఈ ప్రపంచాన్ని నేనెందుకు చూడాలి అనేటటువంటి ఉద్దేశంతో ఆమె కండ్లకు గుడ్డ కట్టుకోవడం జరుగుతుంది. అంటే ఆమె ఎంతో పతిభక్తి కలది గాంధారి, ఎంతో అభిమానవంతురాలు. అయితే మళ్ళీ అటువంటి వారికి ఈ యొక్క కౌరవులు జన్మించడం జరుగుతుంది. కౌరవులు దాదాపు నూట ఒక్క మంది, అంటే ఒక ఆడపిల్ల కూడా వంద మంది కౌరవులు అన్నతమ్ములు. దుర్యోధనుడు, దుశ్శాసనుడు ముఖ్యమైనటువంటి వాళ్ళు. అయితే అదేవిధంగా ధృతరాష్ట్రుని యొక్క తమ్ముడు పాండురాజు, ఆయనకు ఐదు మంది కుమారులు: ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు. అంటే ఈ పాండురాజు కుంతీదేవికి. మరియు పాండవుల యొక్క తండ్రి పాండవులు చిన్న ఉన్నప్పుడే చనిపోవడం జరుగుతుంది కాబట్టి ఈ యొక్క ధృతరాష్ట్రుని దగ్గరే ఉండడం జరుగుతుంది. చిన్నప్పటి నుంచి కూడా కలిసిమెలిసి ఉంటారు. కానీ కౌరవులలో మొదటి నుంచి కూడా చిన్నప్పటి నుంచి కూడా ఈర్ష్య గుణాలు, అసూయ గుణాలు ఉంటాయి. వాళ్ళకు శకునిమామ అని ఉంటాడు వాళ్ళకు, కౌరవులకు. ఆయన అన్నీ నేర్పుతూ ఉంటాడు. అంటే మనకు వేరే వాళ్ళు మంచి నేర్పితే మంచి జరుగుతుంది, మరియు చెడు నేర్పితే మనం ఆ చెడు మాటలు వింటే చెడిపోవడం జరుగుతుంది. మరి అదేవిధంగా కౌరవులు కూడా చిన్నప్పటి నుంచి కూడా అన్ని దుష్ట స్వభావం కలిగినటువంటి వాళ్ళతో చేరి చెడ్డ గుణాలు రావడం జరుగుతుంది.
ఎప్పుడు పాండవుల మీద ఎంతో కోపంతో ఉంటారు. వాళ్ళని ఎప్పుడు బాధ పెట్టాలి అనే ఉద్దేశంతోనే ఉండడం జరుగుతుంది. మరియు చిన్నప్పటి నుంచి ప్రేమాభిమానాలు కలిగి ఉంటే ఎంతో మంచి ప్రేమతో ఉంటారు. కానీ కౌరవులు అలా కాకుండా సొంత చిన్నాన్న పిల్లలు అనే ప్రేమ లేకుండా వాళ్ళ మీద ఎప్పుడు పగతోనే ఉండడం జరుగుతుంది. అంటే ఎప్పుడు అవకాశం వస్తుంది, ఎప్పుడు వాళ్ళను చంపాలి, మరి వాళ్ళ యొక్క రాజ్యాన్ని ఎప్పుడు గుంజుకోవాలి అనేటట్లుగానే ఉంటారు. అయితే మొట్టమొదటగా ధృతరాష్ట్రుడు పెద్దవాడు, కానీ ఆయన గుడ్డివాడు కాబట్టి రాజ్యాన్ని పాండురాజు పరిపాలించి చనిపోతాడు. ఆ తర్వాత ఆనాటి సాంప్రదాయం ప్రకారం మరియు ధర్మరాజు రాజుగా కావడం జరుగుతుంది. అయితే ఆ రాజ్యాన్ని ఎలాగైనా మేము తీసుకోవాలి అనేటటువంటి ఉద్దేశంతో కౌరవులు ఎన్నో పన్నాగాలు పన్నుతారు. వాళ్ళను ఎన్నో కష్ట నష్టాలకు గురి చేస్తారు. అదేవిధంగా జూదమాట ఆడతారు. మరియు జూదమాటలు శకుని ఏ విధంగా చెప్తే కౌరవులకు ఆ విధమైనటువంటి పాచికలు పడటం జరుగుతుంది. మరి ఆ జూదంలో పాండవులు ఓడిపోతారు. ఎందుకొరకంటే శకునికి ఆ యొక్క మహిమ ఉంటుంది. తాను తలుచుకుంటే ఏవి కావాలంటే అవి పడతాయి కాబట్టి ఆ యొక్క జూదంలో పాండవులు ఓడిపోవడం జరుగుతుంది. అందుకే జూదం అనేటటువంటిది మంచిది కాదు. అలా జూదం వల్లనే పాండవులు ఓడిపోయి అరణ్యవాసం, అజ్ఞాతవాసం వెళ్తారు. మరి అప్పుడు శ్రీకృష్ణుడు దుర్యోధనుడి దగ్గరికి వచ్చి, ఇప్పటికైనా మించిపోయింది లేదు, పాండవులు అరణ్యవాసం అజ్ఞాతవాసాలు అయిపోతున్నాయి కాబట్టి వాళ్ళ కొంచెం రాజ్యమైనా ఇవ్వండి, వాళ్ళ రాజ్యం ఇస్తే ఎలాంటి యుద్ధాలు అనేటటువంటివి జరగవు, వాళ్ళందరూ కూడా మంచిగా ఉంటారు అని చెప్పడం జరుగుతుంది. అప్పుడు వచ్చినప్పుడు వాళ్ళ గాంధారి కానీ ధృతరాష్ట్రుడు కానీ దుర్యోధనునికి నచ్చజెప్పాలని చూస్తారు. మళ్ళీ దుర్యోధనుడు కన్న తల్లిదండ్రుల మాటను వినడు. భీష్ముని యొక్క తాత, భీష్ముడు అంటే వాళ్ళకు తాత, వాళ్ళ మాట కూడా వినడు. ద్రోణాచార్యుడు గురువు మాట కూడా వినడు. మేము యుద్ధమే చేస్తాం అని చెప్తారు.
మరి యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో కౌరవులు చనిపోవడం జరుగుతుంది. మరి ఆ యొక్క యుద్ధ సమయంలోనే అర్జునుడు నేను యుద్ధం చేయనని కృష్ణుని దగ్గర చెప్తాడు. అంటే నా తాతలు, నా అన్నదమ్ములు, నా గురువులు, నా మనుమన్లు ఇలాంటి వారితో యుద్ధం చేసి వాళ్ళని చంపి ఈ రాజ్యాన్ని, ఈ భోగాలను నేను అనుభవించలేనని చెప్తాడు అర్జునుడు. అప్పుడు శ్రీకృష్ణుడు తన యొక్క విశ్వరూపం చూయించి భగవద్గీతను మనకు అందించడం జరిగింది. అంటే కర్త, కర్మ, క్రియ అన్నీ నేనే. అంటే మన యొక్క నా యొక్క దృష్టిలో కౌరవులు ఎప్పుడో చనిపోయారు, కానీ నువ్వు ఇప్పుడు యుద్ధం చేయాలి, యుద్ధం చేసి ధర్మాన్ని కాపాడాలి అని చెప్పి మరి యుద్ధాన్ని చేయిస్తాడు కృష్ణుడు. మరి ఆ తర్వాత కౌరవులు అందరు చనిపోతారు. మరి గాంధారి వచ్చి శ్రీకృష్ణునికి శాపం పెడుతుంది. అంటే నీవు నా కొడుకులను చనిపోయేటట్లు చేశావు, యుద్ధం ఆపడానికి ప్రయత్నించలేదు, నా కొడుకులు ఇంత ఘోరంగా చనిపోయారని యుద్ధభూమిలో చూసినటువంటి గాంధారి కృష్ణునికి శాపం పెట్టడం జరుగుతుంది. అందువలనే ద్వాపర అనేటటువంటిది మునిగిపోయింది. అంటే ఆమె యొక్క శాపం వల్ల మరి యాదవులు కూడా ఒకరికొకరు కొట్టుకొని చనిపోవడం జరుగుతుంది. కానీ ఇక్కడ చేసినటువంటి తప్పులు మాత్రం కౌరవులవే. మరి గాంధారి శాపం పెట్టడం కూడా అన్న కొడుకులు చనిపోయారు అనేటటువంటి కొడుకుల మీద ప్రేమతో పెట్టింది. కానీ మరి కొడుకులు ఎంత సక్రమంగా ఉండాలనేటటువంటిది గాంధారికి తెలిసి కూడా శాపం పెట్టింది. ఎందుకంటే కొడుకుల మీద అమితమైనటువంటి ప్రేమ కాబట్టి. ఆ తర్వాత ఆమె మళ్ళీ సవరించుకొని కృష్ణ నేను తప్పు చేశాను అని చెప్పి కృష్ణుణ్ణి ప్రాధేయపడటం జరుగుతుంది. కానీ శాపం పెట్టిన తర్వాత మళ్ళీ ఏమి చేయలేము. అప్పుడు కృష్ణుడు చెప్తాడు, అంటే నాది కూడా అవతారం చాలించడానికి వచ్చింది కాబట్టి ఈ శాపం వచ్చిందని చెప్పి శ్రీకృష్ణుడు ఆమెకు నచ్చ చెప్పడం జరుగుతుంది. అంటే ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా తమ యొక్క పిల్లలను మంచి మార్గంలో పెంచాలి. మంచి మార్గంలో పెంచితే పిల్లలు కూడా మంచి క్రమశిక్షణలో పెరుగుతారు. ఏది తప్పు ఏది ఒప్పు అనేటటువంటిది తెలుసుకుంటారు. కానీ ఇక్కడ కూడా అదే జరిగింది.
అందుకోసం సరైనటువంటి మార్గంలో ప్రతి పిల్లవాడు కానీ ప్రతి ఒక్కరు కూడా మంచి పద్ధతిలో ఉండాలనేటటువంటిది ఈ యొక్క సందేశం.